ఉమ్మడి శ్రీకాకుళం జిల్లాలో మాజీ మంత్రుల సీట్లకు చెక్ పెట్టే యోచనలో తెలుగుదేశం అధినాయకత్వం ఉందా అంటే ప్రచారం ఆ స్థాయిలో సాగుతోంది. మాజీ మంత్రులుగా టీడీపీకి విధేయులుగా ఉన్న కిమిడి కళా వెంకట్రావు ఎచ్చెర్ల అసెంబ్లీ సీటు మీద ఆశలు పెంచుకున్నారు. అక్కడ తాను కానీ తన కుమారుడు కానీ పోటీ చేయాలని ఆయన చూస్తున్నారు. అయితే ఆ సీటును జనసేనకు ఇస్తారని తాజా సమాచారం. టీడీపీలో రెండు వర్గాలు ఇక్కడ సీటు కోసం ఫైట్ చేస్తున్నాయి. మధ్య మార్గంగాను జనసేన కోరిక మేరకు ఈ సీటు గాజు గ్లాస్ ఖాతాలోకి వెళ్లబోతోందంటున్నారు. దాంతో కళావర్గం డీలా పడే పరిస్థితులు కనిపిస్తున్నాయని అంటున్నారు. అదేవిధంగా పలాస సీటు కూడా మాజీ మంత్రి గౌతు శ్యామసుందర శివాజీ కుటుంబం నుంచి చేజారనుంది అని ప్రచారం ఉంది. ఈ సీటులో రెండు వేల తొమ్మిది, రెండు వేల పద్నాలుగులో గౌతు శ్యామసుందర శివాజీ పోటీ చేశారు. రెండు వేల పంతొమ్మిదిలో ఆయన రాజకీయ వారసురాలిగా గౌతు శిరీష పోటీ చేసి ఓటమి చవిచూశారు. రెండు వేల ఇరవై నాలుగులో ఆమె పోటీకి సిద్ధంగా ఉన్నా గ్రాఫ్ బాగా లేదని అంటున్నారు. దాంతో జనసేనకు ఈ సీటు ఇస్తారని చెబుతున్నారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ముందు ఇక్కడ పవన్ ప్రచారం చేసి ఈ సీటు మీద గురిపెట్టారు. ఇప్పుడు జనసేన ఆశలు నెరవేరబోతున్నాయని అంటున్నారు. అదే జరిగితే శిరీష ప్రత్యక్ష ఎన్నికల రాజకీయం అన్నది ఆగినట్లేనా అన్నది ఆమె వర్గంలో కలవరం రేపుతోంది అంటున్నారు. మరో సీటు రాజాంని కూడా జనసేనకు ఇస్తున్నారు అని అంటున్నారు. ఈ సీటు నుంచి మాజీ మంత్రి కొండ్రు మురళీమోహన్ రావు టీడీపీ తరపున పోటీకి సిద్ధంగా ఉన్నారు. అయితే ఈ సీటును జనసేన కోరుతోంది అని తెలుస్తోంది. ఇక్కడ కూడా టీడీపీలో వర్గపోరు ఉంది. మాజీ స్పీకర్ ప్రతిభాభారతి కుమార్తె గ్రీష్మ ఇదే సీటు కోరుతున్నారు. దాంతో మధ్య మార్గంగా జనసేనకు ఈ సీటు ఇస్తారని అంటున్నారు. ఇలా మాజీ మంత్రులు ఆశలు పెట్టుకున్న సీట్లు గాజు గ్లాస్ పార్టీకి ఇవ్వబోతున్నారు అని ప్రచారం అయితే ముమ్మరంగా సాగుతోంది.
Please subscribe Dot News.